నాని, ఏంటో సీరియస్గా చేసుకుంటున్నావు ఇవాళ?
ఏండి? లేదండి, ముల్లంగి కూర వండుతామని చూపిస్తా అన్నా కదండి మొన్న.
అన్నావు కానీ ముల్లంగి కూర, ముల్లంగి అంటే సాంబార్లు వేసుకుంటారు, నువ్వేం కూర అంటున్నావు?
కూర వండుతాను.
కోడళ్ళు వచ్చిన తర్వాత నీకు స్టైల్స్ ఎక్కువైపోయినాయి.
తీసుకో తల్లి, దంచు.
ఉమ్,
ముల్లంగి కూర వండుతానండి.
ఉమ్,
దంచు. అయితే ఇప్పుడు ఆవు నూనెతో వండుదామని ట్రై చేస్తున్నాను. ఉండు తల్లి, ఒక్క నిమిషం ఉండు.
ఉమ్,
అయిపోయింది, దంచేసాం. స్టవ్ వెలిగించి నూనె పోసానండి.
ఉమ్,
అంటే ముందు కావాల్సిన ఐటమ్స్ కూడా చెప్తానండి.
ఉమ్, చెప్పు.
ఈ సైజు ముల్లంగి 4 అండి, టమాటాలు 3,
ఉమ్, ఉమ్,
ఉల్లిగడ్డ 1, పచ్చిమిరపకాయలు 2 కట్ చేసి పెట్టుకున్నానండి నేను.
ఉమ్, ఉమ్,
చింతపండు, అది నిమ్మకాయ, అది ఉసిరికాయ అంత చింతకాయ.
ఉమ్, ఉమ్.
ఇవి అయితే తాలింపు నూనె పోసి తాలింపు వేసుకుని ఐటమ్స్ అయితే కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవ్వండి.
నువ్వు ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు నాని? కన్ఫ్యూజ్ ఎందుకు అవుతున్నావు? ఇక్కడ చింతపండు పెట్టి అవ్వకుండా అటు పోతున్నావు, మళ్ళీ అక్కడేమో ముల్లంగి గురించి చెప్పావు, ముల్లంగి దంచుకున్నది చెప్పలేదే. స్టార్టింగ్ నుంచి చెప్పి మళ్ళీ చెప్పు, కన్ఫ్యూజ్ ఎందుకు అవుతున్నావు?
సరే.
ఆ, ముల్లంగి కూర వండుతున్నప్పుడు ఆ సైజు 4 ముల్లంగిలు తీసుకున్నావు.
అవునండి, తీసుకుని అవి దంచి పెట్టుకున్నానండి.
ఉమ్, ఆ,
ఇట్లా రోట్లో దంచేసి పెట్టుకున్నాను.
రైట్.
అది తోలు తీసి ముక్కలు చేసి దంచుకున్నాను.
ఉమ్, ఉమ్, రైట్.
ఈ సైజు టమాటాలు 3 తీసుకున్నానండి.
ఉమ్,
ఇవి కూడా ఇట్లా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా.
రైట్.
అమ్మ ఇస్తా తల్లి, ఇస్తా ఇస్తా.
నెక్స్ట్.
ఇదిగో ఆనియన్ ఈ సైజుది, అది కట్ చేసి పెట్టుకున్నాను ఇక్కడ.
ఉమ్, రైట్.
ఇక చింతపండు అండి, ఉసిరికాయ అంత ఉంది.
ఉమ్, ఉమ్.
ఇది కూడా రసం తీసి పెట్టుకున్నా చూడండి.
చింతపండు రసం తీసి పెట్టుకున్నావు. తల్లి ఆగు, మాట్లాడు. ఉమ్,
రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి.
ఓకే.
ఇప్పుడు ఇక తాలింపు వేస్తాను.
ఇవి కొత్తిమీర.
తాలింపు దినుసు అది కొత్తిమీర అండి.
ఉమ్,
ఇది కొత్తిమీర లేత, అది ఒట్టి ఆకులు, ఇదేమో కొంచెం కాడుంది దీంట్లో.
ఉమ్,
అది కరివేపాకు అండి. ఇది ఏరేస్తారని ఇది ఆకు, ఇది కరివేపాకు కట్ చేసి పెట్టండి. ఇదైతే ఏరకుండా ఉంటారు, కూరలో కలిసిపోతుందని.
ఉమ్, సరే.
ఈ తాలింపు దినుసులు అండి, తాలింపు వేస్తాయి.
ఓకే. ఇది ఎక్సలెంట్ గ్రేడ్లో ఉందని ఆవు నూనె వేసుకున్నావు.
ఆవ నూనె వేసానండి.
ఉమ్, సరే. సాంబార్లో వేసే ముల్లంగిని ఈరోజు కూరగా వండబోతున్నావు.
అవును.
నాకు తెలిసి ఇది నీ నైపుణ్యం కాదు, ఎవరో కోడళ్ళు ఇద్దరిలో ఒకళ్ళది అయ్యి ఉంటుంది.
<laughs>
ఎందుకంటే పెళ్ళికి కోడలు రాకముందు ఆ?
రమ్య చెప్పిందండి, రమ్య చెప్పింది.
చిన్న కోడలు, చిన్న కోడలు. ఉమ్,
ఆవాలు, జీలకర్ర,
ఉమ్, ఉమ్,
శనగపప్పు, మినప్పప్పు, అది తాలింపు అంతే అండి.
ఉమ్, ఉమ్.
అది మాట.
అది మాట. ఏం మాటరా?
ఎండుమిరపకాయలండి, ఎండుమిరపకాయలు,
అమ్మా కాడుము.
కారం, 2 ఎల్లిగడ్డలు దంచుకున్నాను తాలింపు,
సరే.
కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇది కొత్తిమీర అండి, కాడలు కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఆ ఫ్లేవరు అది కూరలో దిగుతుంది.
ఇది నానికి అదేదో అంటారు కదా, ఏదో ఓసిడినో ఏ అంటారు, దాంట్లోకి వస్తుందో రాదో నాకు తెలియదు. కానీ రోగం ఏం రోగం అంటే నానికున్న రోగం తనకు తెలవకుండా 1.5 లక్షలు 2 లక్షలు పోయినా పర్లేదు, కానీ తనకు తెలిసి కొత్తిమీర కాడ కూడా పోనీది, అదొక రోగం.
ఇట్రా తల్లి, చిన్నగా కట్ చేసుకుంటా. కాదండి, కాడ టేస్ట్ ఉంటుందండి, పోనీయటం కాదు, కాడ టేస్ట్ ఉంటుంది.
అది ఎక్కువైంది అనుకుంటా.
కడుక్కో,
అమ్మ అమ్మ తల్లి బంగారు ఏంటి ఏంటి తల్లి ఏం కడుక్కుంటావే?
ఏం కడుక్కుంటావి అమ్మ?
కడుక్కుంది కానీ ఒక్క నిమిషం ఆగమ్మా, నాయనమ్మ పని చేస్తుంది కదా, నా బంగారు తల్లి కదా నువ్వు.
చేతులు కడుక్కుందో. చింతపండు తిన్నావా? ఆనియన్ వేస్తున్నాండి తాలింపు, తాలింపు కాలింది, ఉల్లిగడ్డ వేస్తాను,
ఏ ఏ నేను కవర్ చేస్తాను. నువ్వు బంగారు తల్లి కదమ్మా. ఆముక్త మాల్యది ఏది ఏది ఎక్కడుంది?
కొంచెం పసుపు.
వేసుకో.
అమ్మా కడుక్కోతాను. నీళ్ళు కనపడితే మా పాప చేతులు కడగాలి, అది చేతులు కడుగుతా ఉంది. అయితే ముల్లంగి గురించి ఏమైనా చెప్తారా మీరు?
ముల్లంగి ఎక్సలెంట్లో ఉంది గ్రేడ్లో. నిన్న మనం చెప్పుకున్న గుడ్, వెరీ గుడ్, ఎక్సలెంట్ అనే గ్రేడ్స్ని తీసుకుంటే దాంట్లో ఎక్సలెంట్ దాంట్లో ఉంది.
వండు తల్లి.
కార్బోహైడ్రేట్స్ అండ్ క్యాలరీస్ రెండు తక్కువ ఉన్నాయి.
కూర్చో తల్లి.
వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి ఏదైతే తక్కువ ఉండాలో ఆ రెండు తక్కువ ఉన్నాయి. ముల్లంగి మంచిదే, కాకపోతే ఏంటంటే ముల్లంగి అనేసరికి కొంచెం ఘాటు కదా.
ఈ ఉల్లిగడ్డ
ముల్లంగి మామూలుగా నాకు ఇష్టం, నేను అంచుకుని తింటా, కానీ ఆ ఘాటు దాన్ని మొత్తం కూర చేస్తున్నావు కదా, అది ఎట్లా ఏంటి అనేది
గొట్టొస్తుంది తల్లి, లోపలికి వెళ్ళరాదు. వండవే, వండు వండు, వండిపించాలంట. ఇది చూపించండి, పాప వండుతుంది.
చూపిస్తున్నా.
పొయ్యి దగ్గరికి చిన్న పాప రాకూడదే, చిన్న పాప పొయ్యి దగ్గరికి రాకూడదు తల్లి, కాలుతుంది కదే
పొగ వస్తుంది కదమ్మా, పొగ వస్తుంది, కాలుతుంది. నాయనమ్మ అటు ఇటు నిన్ను చూస్తే మళ్ళీ అది పడేసుకుంటుంది, అవన్నీ ఉంటాయి కదా తల్లి.
అట్లాని.
ఈ ముల్లంగి నాని 100 గ్రాముల ముల్లంగిలో చాలా తక్కువ.
తాతమ్మ దగ్గరికి వెళ్ళు, ఉండు.
తాతమ్మ దగ్గర పో, తాతమ్మ దగ్గర ఏదో ఉందంటే పో.
పాడుతూ ఉంటదంట ఇక్కడ.
పాడుతూ ఉంటావా? ఓరు నాయను.
ఉమ్, ఉమ్,
పాడు. టమాటా అయినా తల్లి, ముల్లంగి వేయాలి తల్లి ఫస్ట్, తర్వాత టమాటా వేద్దాం. టమాటా అయినా ఓకే, టమాటా వేయాలండి నిజంగానే.
ఉమ్.
<laughs> వేస్తున్నాండి.
ఉమ్, అదే పెద్దగా ఉందేమో హీటు, అది పొగ పొగ వస్తుంది, హీట్ పెద్దగా ఉందో ఏమో.
లేప ఏం లేదు, అది తగ్గట్లా మీ అది అంతే లో ఫ్లేమ్లో ఉంది.
ఉమ్. అయితే దీంట్లో 100 గ్రాముల ముల్లంగిలో పిండి పదార్థాలు చాలా తక్కువ ఉన్నాయి.
ఆ,
ఎంత? 3.4 గ్రామ్సే ఉన్నాయి.
ఆ,
క్యాలరీస్ వచ్చేసి 16 గ్రాములే ఉన్నాయి.
ఉమ్,
పైగా దీంట్లో సూక్ష్మ పోషకాలు సోడియం 39 మిల్లీగ్రాములు ఉంది, పొటాషియం 233 మిల్లీగ్రాములు, కాల్షియం 2%, ఐరన్ 2%, విటమిన్ సి 25%.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఇట్లా అంటే సూక్ష్మ పోషకాలు ఎక్కువ ఉండాలని చెప్తారు కదా మనకు కావాల్సిన, బాడీకి కావాల్సినవి.
ఆ,
తర్వాత ఏదైతే వద్దనుకుంటామో పిండి పదార్థాలు, క్యాలరీస్ అవి అయితే తక్కువ ఉన్నాయి కాబట్టి ముల్లంగి మంచిది. కాకపోతే తినటానికి ఆ ఘాటును నువ్వు ఎట్లా మేనేజ్ చేస్తావో.
ఆ. ఘాటు టమాటాలు చింతపండు వేస్తే ఘాటు పోతుందండి, ఏముంది.
సరే పోతుంది అంటే నీకు ఇంకొకటి చెప్తాను నేను ఇక్కడ.
సరే తిని చెప్పు.
నీకు చింతపండు వేస్తున్నావు కదా ఇవాళ, నేను ప్రతి దాంట్లో నిమ్మకాయ వాడుకోమని చెప్పే కదా, నువ్వు నిమ్మకాయ వాడుకోకుండా కడుక్కో తల్లి.
కడుక్కోతా. ఆ,
కూర వండావమ్మా?
ఇది మామిడు.
మామిడి తల్లి, నువ్వు కూర వండే అమ్మా, నువ్వు వండే అమ్మా, నాయనమ్మ వండలేదా?
ఆ, తుడుచుకోమని. ఇక టమాటా మగ్గుతుందండి, కొంచెం మగ్గాలి,
ఇంకా ఉంది.
ఉమ్, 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 ఉమ్.
మెత్తగా.
ఆడెక్కడో ఇవన్నీ పడేస్తాడు. అరే నువ్వు పక్కకు పోరా తల్లి బంగారమ్మా,
ఏం కాదు, ఏం కాదు.
వద్దు,
తాతమ్మ దగ్గర పోవే.
ఇది కడుక్కోవాలి.
ఉమ్.
ఈ చేతులు కడిగితే
చింతపండు నాని, ఇదొకటి నువ్వు వినపోతే నువ్వు భవిష్యత్తులో కంటిన్యూ చేస్తావు.
ఆ, చెప్పండి. చెయ్యిన్లే, వేస్తాలే, వేయన్లే.
ఆహా, చింతపండులో అరే తల్లి చెప్తే వినాలి బంగారం. చింతపండులో 100 గ్రాముల చింతపండులో పిండి పదార్థాలు 67 ఉన్నాయి, అంటే హయ్యెస్ట్ అన్నమాట.
ఆ, ఆ,
దీన్ని వాళ్ళు ఇచ్చిన గ్రేడ్ కూడా వెరీ పూర్, అంటే వద్దని అవాయిడ్ చేయమని ఇచ్చారు.
ఆ, ఆ,
తర్వాత క్యాలరీస్ 283 ఉన్నాయి, అంటే కంప్లీట్ అవాయిడ్ చేయాల్సిన స్థితిలో ఉంది ఇప్పుడు చింతపండు.
ఆ. చింతపండు అదేలే. ఆ,
దీంట్లో ఉన్న సూక్ష్మ పోషకాలు వచ్చేసి కాల్షియం 170 మిల్లీగ్రాములు, ఐరన్ 17 మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ 110 మిల్లీగ్రాములు.
ఆ, ఉమ్, ఆ,
ఇప్పుడు నీకు దీన్ని ఏం చేస్తా అంటే కంపేర్ చేస్తా. ఇప్పుడు పులుపు సేమ్ పులుపు కదా నీకు కావాల్సింది.
అవును.
ఇప్పుడు నిమ్మకాయ వాడుకుంటే దాని బదులు నువ్వు నిమ్మకాయ కనుక వాడుకున్నావు అనుకో, 100 గ్రాముల
ఆ, ఆ,
నిమ్మకాయలో 11 గ్రాముల పిండి పదార్థాలే ఉన్నాయి, క్యాలరీస్ 30 మాత్రమే ఉన్నాయి.
హ్మ్. ఆ! క్యాలరీస్ తక్కువ ఉన్నాయి.
అంటే చూసావా చింతపండుకి దీనికి అది 100 గ్రాములు ఇది 100 గ్రాములు తీసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంది.
ఆ! క్యాలరీస్. అవును. అవును.
కాబట్టి వెయిట్ తగ్గాలి అనుకున్నప్పుడు దాని బదులుగా నిమ్మకాయ లేకపోతే ఉసిరికాయ అట్లాంటివి వాడుకోవాలి.
హ్మ్. సరే.
తర్వాత దీంట్లో సూక్ష్మ పోషకాలు వచ్చేసి sodium, potassium, calcium, iron, vitamin C ఇన్ని ఉన్నాయి దీంట్లో.
హ్మ్.
అది సంగతి.
ఉసిరికాయ వాడొచ్చంటారా?
పులుపుకి నువ్వు చింతపండు తప్ప ఏది వాడినా చింతకాయ, పచ్చి చింతకాయలు, మామిడికాయ, ఉసిరికాయ, నిమ్మకాయ వీటిలో ఏది వాడినా వాడచ్చు.
హ్మ్. హ్మ్. అంటే చింతకాయ వాడొచ్చు. చింతపండు వాడొద్దు. చింత హ్మ్.
పండు వాడకూడదు. అంటే బెటర్ చెప్తున్నా దానికంటే.
అదేలెండి.
దీంట్లో కూడా మళ్ళీ వేరే ఉంటాయి మెజర్మెంట్.
ఆ! హ్మ్.
కాకపోతే చింతపండుతో కంపేర్ చేసినప్పుడు అన్నీ
ఇంకొంచెం మగ్గుతదండి. మగ్గిన తర్వాత
బెటర్గా ఉంటాయి. కాబట్టి నువ్వు అవి అవాయిడ్ చేసే ప్రయత్నం చెయ్యి.
ఆ!
ఎందుకంటే నువ్వు నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావో తెలియదు, నిజంగా నీ మనసులో ఏముందో తెలియదు. అది నిజంగా నా మీద ప్రేమ లేకపోతే ఇంకేమన్నా తెలియదు. కానీ ఒక వారం రోజుల నుంచి అయితే టార్చర్ పెడుతున్నావు, నిజంగానే టార్చర్ పెడుతున్నావు.
ఆ! ఏం టార్చర్ పెట్టాను? ఏం టార్చర్ పెట్టాను? ఫుడ్డా?
అదే తిండి తినొద్దని, తిండి తినొద్దని, తిండి తినొద్దని, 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 తిండి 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 తింటున్నావు తింటున్నావు తింటున్నావు.
టార్చర్ నేను పెడుతున్నానా? మీరు తింటున్నారా?
సరే ఇక ఆ గొడవ ఎందుకు కానీ నేను అందుకని మా అనుకున్నాను కదా, ఫస్ట్ టైము రాత్రిపూట అన్నం తినకుండా పడుకుంది నిన్న ఫస్ట్ టైం జీవితంలో.
ఆ! రాత్రి. అవును. అవును.
ఇది నాని పోరు పడలేక లేస్తారే అనుకోవటం కాదు, అసలు పడుకుంటే కదా లేచేది.
లెగుస్తారేమో అనుకున్నా. లేవలే. హ్మ్. ఆ!
పడుకోవటమే లేనప్పుడు ఇంకా లేచుడే ఇక్కడ.
ఆ!
సరే నీ పోరు పడలేక నీ ధ్యేయం ఏంటో నీ లక్ష్యం ఏంటో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
నేను హాయిగా ఉన్నప్పుడు, నేను మంచిగా చెప్తున్నప్పుడు, నాకు ఓర్పు ఉన్నప్పుడు నువ్వు నా మాట వినలే,
హ్మ్.
నాకు తగ్గట్టుగానే ఉండలే. ఇప్పుడు మరి నువ్వు ఏం కోరుకుంటున్నావో ఎందుకుంటున్నావో కొంచెం యాక్టివ్ కూడా అయినట్టు,
నేనండి? హ్మ్.
నోరు తెరుస్తున్నట్టు, స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నట్టు అనిపిస్తుంది.
ఏం కాదు. ఏం మరి.
నిజమేనా?
ఏం మరి తెలియదు.
అంటే తగ్గిపోయాడు వీడిది ఏముంది, వీడి పని అయిపోయింది, వీకుతాడు రా అనుకుని నీకు అన్నీ వచ్చినాయా?
అట్లేం లేదు. తెచ్చుకోపో. తీసుకురాపో.
ఎందుకు మరి నీకు ఇన్ని మార్పులు వచ్చినాయి?
తాతమ్మని అడుగు. ఏమండి?
ఇన్ని మార్పులు ఎందుకు వచ్చినాయి మరి?
నాకు మార్పులు రాలేదు. మీరే మీ ఇదిని కోల్పోయేసరికి నేను అట్లా కనిపిస్తున్నా మీకు.
నా ఇదిని అంటే
మీ అంటే ఖచ్చితంగా ఇప్పుడు తినొద్దు అంటే, పత్యం చేయాలి అంటే చేసేవాళ్ళు. అట్లాంటివన్నీ లేవు ఇప్పుడు. అవన్నీ కోల్పోయేసరికి మీకు నేను అట్లా కనిపిస్తున్నాను అనుకుంటున్నా.
నీ దగ్గర ఎంతటి ప్రశ్న అయినా నీ దగ్గర సమాధానం ఉంటుంది కదా.
ఎందుకండి?
ఏమనిపిస్తుంది? సహస్ర అవధాని అంటారు ఇప్పుడు నిన్నావు నువ్వు.
కారం వేస్తున్నానండి.
వెయ్యి
ఏం చేప వేస్తున్నా స్పూన్.
కారం వెయ్యి. ఏంటి అంత పొడుగ్గా నువ్వు? 6 కిలోమీటర్ల దూరం.
చా చాకు అందుబాటులో ఒకటి దాంతో వేసాను. ఇది సైంధవలో ఉండండి.
సైంధవ లవణం బదులు జైవిక లవణం వాడుకోమని చెప్పాను.
చెప్పారు.
ఇప్పుడు ఎట్లాగ చేస్తున్నావు కదా, నేను అనేది ఏంటంటే ఏదైనా పని చేస్తున్నప్పుడు పర్ఫెక్షన్ ఎక్కువ ఉండాలి.
అవును, మీరు అవును.
పర్ఫెక్షన్ అంటే నువ్వు ఆరోగ్యం కోసం కదా, ఆరోగ్యం కోసం ఉన్నప్పుడు ఆరోగ్యాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని చేయాలి.
అవును.
ఇక రుచి అనేది సెకండరీగా పెట్టుకోవాలి. మా జైవిక లవణం వాడితే నువ్వు 100% నీకు అది దాంట్లో
అది సరిపోదండి, తినలేము తినలేము.
ఇక తినలేమనుకుంటే మరి ఇక మామూలుగానే వండితే అయిపోతుంది కదా. ఆయిల్ కూడా అది వేసి, అదేమంటారు రిఫైన్ ఆయిల్ వేసి అవి వేసి మామూలుగానే వండితే అయిపోతుంది. సరే, ఏదేమైనా ఇప్పుడు నా పట్ల గౌరవం ఏర్పడిందో, భక్తి ఏర్పడిందో, భయం ఏర్పడిందో కానీ ఆ పేరుతో నన్ను మాత్రం విపరీతమైన టార్చర్ చేస్తున్నావు. నిన్న రాత్రి అన్నం లేకపోవటం ఒక భాగం, మార్నింగ్ లేచి ఒక్క ఎంత ఎన్ని ఎంఎల్ ఉంటుంది టీ?
టీనా 50 ml ఉంటుంది.
ఓ 50 ml టీ ఇచ్చింది.
నువ్వే వచ్చావా తల్లి?
తర్వాత ఒక జామకాయ ఇచ్చింది. తర్వాత మళ్ళీ ఒక్కసారి మళ్ళీ 50 ml tea ఇచ్చింది. తర్వాత జామకాయ తను లేదు, నేనే తీసుకుని తిన్నాను, లేదా నా మనవరాలు ఇచ్చింది ఏదో. ఇవాళంతా ఫుడ్ అదేను ఇప్పటి వరకు.
అమ్మా
రాత్రికి మరి ఏమి ఇస్తావో ఏంటో, నీ చేతిలో బందీనైపోయాను నేను.
పాప అయ్యి పద్యం చెప్తుంది.
ఎన్నిసార్లు కడుక్కుంటావే చేతులు? సున్నం అంటించుకోవడం ఎందుకు, కడుక్కోవడం ఎందుకు? నువ్వేం పిల్లవే, ఆముక్తమా లేదా? ఏం మనవరాలువే నువ్వు?
కడుక్కోపో వెళ్ళు
కాదు నాకు చెప్పు, నువ్వు ఎందుకు సున్నం ఎందుకు అంటించుకున్నావు, ఎందుకు కడగాలి?
నువ్వు తల్లి. ఆంజనేయ దండ లేకపోతే వేమన పద్యం ఒకటి చెప్పు, కడుక్కుంటా కడుక్కుంటా పద్యం చెప్పు.
అయిపోయిందా కడుగుడు? ఇప్పుడు ఏం చేస్తావు?
ఏం చెప్తావు? ఏం పద్యం చెప్తావు? ఏం చెప్తావు?
వచ్చమ్మా వేమన పద్యాలు వచ్చా నీకు?
ఏంటి టమాటా ఏగింది, ఇప్పుడు ముల్లంగి ఉంది కదా, ముల్లంగి పిండి వేస్తాను.
నందిని నందిని వేసుకో. నందిని అంటే నాకు తెలియదమ్మా, ఎవరు
నంది అంటే
తెలియదమ్మా, నువ్వు చెప్పేవరు?
ఇది పిండి వేస్తున్నాను.
అమ్మా
శివుడి వాహనం, గణేష్ వాహనం ఏంటి?
ఓకే.
గణేష్ దేని మీద ఉంటాయి తిరుగుతాడు?
మా కిందగా
నేనేమంటున్నా,
ఎలుకలు కాడు, ఏనుగులు పెట్టారు.
ఎలి కరెక్ట్.
నేను చూడు.
నేను కన్ఫ్యూజ్ అయ్యా.
నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావా తల్లి? ఏనుగు ప్లేస్లో ఎలుకని పెట్టారా? నువ్వు ఏనుగు ఎలుకుండాలా? ఏనుగుందా?
ఆముక్తమాల్యదా? నీకు అన్ని బాధలు ఎందుకు?
అందుక
నువ్వు ఉప్పు కప్పురం బొక్క పోలిక నుండి పాడితే కన్ఫ్యూజన్లు ఉండవు కదా. పాడమ్మా ఒక పద్యం చెప్పవే.
నేను కూర్చుంటాను.
కింద కింద ఎలుకని పెట్టకుండా ఏనుగుని పెట్టారంటండి. అది కన్ఫ్యూజ్ అయిపోయిందంట, అది చెప్తుంది.
నాకు
ముల్లంగి కొంచెం ఫ్రై అయినాక, అమ్మో ఇగో నీళ్లు పిండానండి చూడండి, నీళ్లు పిండి ఫ్రై చేస్తున్నా.
కూర్చుంటాను.
ఆ నీళ్ళేం వేస్ట్ కాదు, పోస్తాను. కాకపోతే ముల్లంగి ఫ్రై అయినాక పోద్దామని అట్లా పక్కకు పెట్టా. అది నీళ్ళు ఎక్కువ హైలో పెడతాను, లేట్ అవుతుంది.
ఇన్ని మాటలు చెప్తున్నా మనవరాలు చూడండి, అగో డైపర్ ఎట్లా పీక్కుంటుందో చూడండి.
ఏ తల్లి వీడియోలో పడతావు, ఎవరైనా చూస్తారు నవ్వుతారు.
ఎడం చేత్తో డైపర్ పీక్కుని ఆ చేతిలో పట్టుకుని నోట్లో ఏలేసుకుంటుంది.
అమ్మా ఎవరైనా చూస్తే నవ్వుతారే.
మళ్ళీనేమో ఐగిరి నందిని ఏంట్రా అది తల్లి?
చెప్పు, ఐగిరి నందిని అని చెప్పు తల్లి. తల్లి
అమ్మ నేనేం పాట పాడతానే అమ్మా, నేనేం పాట పాడతాను?
నంది అంటే ఎవరు?
నంది అంటే శివుని దగ్గర ఉంటుంది, శివుని దగ్గర ఉంటుంది నంది.
నువ్వు చెప్పు. అవునా? గణేష్ తమ్ముడు ఎవరు?
కుమారస్వామి, కుమారస్వామి.
కుమారస్వామి.
అవునా?
గణేష్ వాళ్ళ అమ్మ ఎవరు?
పార్వతి.
పార్వతి కదే, పార్వతి.
పార్వతి.
పతి కదమ్మా, పారావతి, పార్వతి.
పార్వతి, పార్వతి, పార్వతి.
పార్వతి. పార్వతి.
పార్వతి కాదే, పార్వతి.
పార్వతి.
వాళ్ళ నాన్న ఎవరు? గణేష్ వాళ్ళ నాన్న ఎవరు?
శివుడు.
శివుడు. ఓకే, గుడ్, వెరీ గుడ్ అమ్మా. ఎవరు చెప్పారమ్మా నీకు? ఎవరు నేర్పిస్తున్నారే అన్నీ? నీకు ఎవరు నేర్పిస్తున్నారు తల్లి?
కుమారస్వామి పీకాక్.
కుమారస్వామి వాక్ పికాక్.
ఓకే ఓకే తల్లి, నా బంగారం.
గణేశేమో అక్కడ స్టోరీలో ఎలిక.
స్టోరీలో ఎలుక.
స్టోరీలో ఎలుక, రియల్గా అయితేనే మొన్న ఏనుగుని ఎక్కాడారా? ట్యాంక్ బండ్ మీద ఏం చూసావు నువ్వు?
గణేష్.
గణేష్. ఎంత పెద్ద గణేష్?
పెద్దది గణేష్.
ఎక్కడేసా?
హనుమాన్ కూడా పెద్దది. హనుమాన్ కూడా గణేష్ పట్టుకున్నాడు.
హనుమాన్ కూడా,
హనుమాన్ గద గణేష్ పట్టుకున్నాడు.
హనుమాన్ కదా గణేష్ పట్టుకున్నాడమ్మా. ఓ నా బంగారమే.
హనుమాన్ కడే.
అమ్మా
హనుమాన్ కడే.
హనుమాన్ గదే అది.
హనుమాన్ కదేనా అది?
గణేష్ పట్టుకున్నాడు.
ఓకే ఓకే.
ఆంజనేయ దండకం చెప్పు తల్లి.
ఆంజనేయ. హనుమానేమో గణేష్
ఆ, ఆ,
పట్టుకున్నాడు.
అవును.
ఆ.
చెప్పు, ఆంజనేయ దండకం చెప్పు.
అండం పెట్టు ఇక్కడ.
పెడితే చెప్తావా?
ఆ.
చెప్పు.
నీకు వచ్చమ్మా, నీకు రాదుగా అమ్మా.
వచ్చు, చెప్పు.
శ్రీ ఆంజనేయం పశ్చిమ ఆంజనేయం పబడి బజేఘాటం బజి అంపువితం బజేఘాటం బజి అంపు
ఆ. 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 ఆ.
ఇది చెప్తాను.
చెప్పు.
అక్కడ.
అయిపోయింది.
నీకు రావులే అమ్మా, ఎందుకు బాధ?
శ్రీ ఆంజనేయం పశ్చిమ ఆంజనేయం పబడి పజేఘాటం బజి అంపువితం బజేఘాటం బజి అంపువితం బజేఘాటం బజి అంపువితం.
ఉమ్, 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 ఉమ్.
ఇది తానిచుకు.
ఇక అయిపోయిందా?
అయిపోయింది.
కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగాన.
మీరు పట్టుకుని చూడు కానీ నేను వచ్చింది.
అమ్మలో రే, ఆ పాట పాడమ్మా.
పాడుకో.
పాగిరినాడు.
ఐగిరి కాదే, అన్ని ఐగిరిలు.
ఇది ఇట్లా పెట్టుకో. పాడు.
ఎప్పుడు
కురిసింది వానంటే పాడు.
ఇది పట్టుకో.
కురిసింది. ఆ, పట్టుకో.
పాడు.
కురిసింది వాన
ఆ, ఉమ్, ఆ,
ఇక్కడ పెట్టుకోవాలి.
పడి నువ్వు పట్టుకుని చూడుకొని.
ఆ, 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 పాడు పాడు.
నోటి దగ్గర పెట్టుకో మీది. చెప్పు.
వద్దమ్మా.
అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం.
ఆనందం ఇది ఆనందం ఆనందం
తర్వాత తర్వాత ఏంట్రా?
భూమి తరంగం.
అబ్బో, కడలు లేసే భూమి తరంగం అంట. ఓహో, పోస్తున్నావా ముల్లంగిలో వచ్చిన నీళ్ళు?
అవునండి.
పోసి.
తల్లి ఒకసారి అది లోపలికి వెళ్ళి గుర్తొస్తుంది.
ఉమ్, ఉమ్,
చింతపండు రసం పోస్తున్నానండి.
పోయి.
ఇది ఉడికిపోద్దండి. ఇంకా అట్లా మూత పెడితే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడుకుద్దండి అది.
ఇదే కూర ఘాటు తగ్గుతుంది అప్పుడు.
అంతే, అదే కూర ఇక అంతే. పోతుంది, పులుపు వేసాం కదా టమాటాలు, పులుపులో తగ్గిపోతుంది ఘాటు.
నాని కోడళ్ళు వచ్చిన తర్వాత చాలా మార్పులు వచ్చినాయి తనలో.
ఎందుకు?
ఏం మార్పులు, మంచా చెడా అంటే చాలా మార్పులు వచ్చినాయి. ఇప్పుడు నేను చెప్తే మళ్ళీ ఏమనుకుంటుందో కానీ చెడు వచ్చినాయి, మంచివి వచ్చినాయి. అట్లాగే కొన్ని కొత్త కొత్తవి నేర్చుకుంటుంది. ఇది కొత్త వంటకం అనేది.
ఎప్పుడు వండలేదులేండి ముల్లంగి.
అయితే ఇది నాని చెప్పిన తర్వాత నేను కూడా చూశాను ఆ బుక్లో చూసి, అంటే మా డాక్టర్ సాబ్ ఆయన బుక్ రాశారు, ఆ బుక్లన్నీ చేస్తే బాగానే ఉంది. ఓవరాల్గా చూస్తే హెల్దీ ఐటమేను. సార్ దీన్ని చేద్దాము, ఒకవేళ ఇది హెల్దీగా ఉంటే ఎప్పుడైనా చేసుకోవడానికి ఉంటుందని.
టేస్ట్ చూస్తాం.
కోడలు అయితే చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పింది. నా కోడలికి చిన్నదైనా కానీ చాలా విషయాల్లో చాలా ఎక్కువ తెలుసు, బాగా తెలుసు. అలాగే మరాలు అక్కడుండి ఏంటో అంటుంది. మరాలు రామ్మా, అమ్మ రావే, ఎందుకే వడ తింటావా? ఎక్కడుంది వడ? ఎక్కడుంది తినటానికి?
ఎవరు పెడతారు తల్లి నీకు వడ?
నాని అయిపోయిందా? లెంతీగా అయిపోతుంది.
మరి ఇది టైం పడుతుంది అయితే. అదే అది ఉడికి
అంటే దాన్ని చూడు ఇక అయిపోతే ఇంకెంత ఉడికేదాన్ని చూపించేదే ఉంది. ప్రొసీజర్ అయిపోయిందా?
అయిపోయింది అంతే. ఇంకా చూడు ఉప్పు కారం చూడనా కొంచెం లాస్ట్లో
అనేది ఒకసారి ఒకసారి నువ్వు టేస్ట్ చూడు. ఇంకేమైనా వేసేది ఉందా దాంట్లో?
లేదు, కొత్తిమీర ఒకటి చల్లేస్తా అండి.
కూర అయితే ఇంతే, ఇక రుచి ఒకటే చెప్పాలి.
అయిపోయింది.
అది ఎంతసేపు ఉడకబెడతావు ఇంకా?
ఇంకా 5 నిమిషాలు ఉడికితే అయిపోద్ది.
5 నిమిషాలు ఎందుకు బంద్ చేస్తా నేను. సరే ఒకసారి కెమెరా నీ
ఇంకేమి ఎడం చేయ అలవాటు, ఎడం చేయ అలవాటు.
ఏదో ఒక అలవాట్లే పెట్టు, నీ చెయ్యి ఎక్కడ పోతుంది?
అది ములక్కాయ పులుసులాగా ఉందండి
సరే ఒకసారి నీ చిరుమందహాసంతో వ్యూవర్స్కి ధన్యవాదాలన్నా చెప్తా, ఇంకేం చెప్తా చెప్పు.
టేస్ట్.
చిరుమందహాసంతో చెప్పు.
ధన్యవాదాలండి. ములక్కాయ పులుసులాగా టేస్ట్ అయితే ములక్కాయ పులుసు ఉన్నట్టుందండి. ములక్కాయ టమాటా వండుకుంటాం కదండి, సేమ్ అదే టేస్ట్ వచ్చింది.
హెల్దీ.
అది హెల్దీ అంటే ములక్కాయ గురించి తెలియదు, అదే హెల్దీనే మీరు చెప్పాలి హెల్దీ అని కాదని.
Okay right
taste అయితే బాగుంది, వండుకోవచ్చు.
right, thank
ఘాటు లేదు అసలు, ముల్లంగి వాసన కూడా లేదు, ములక్కాయ లాగా అనిపిస్తుంది.
you.
ములక్కాయ టమాటా, ములక్కాయ ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది అది ములక్కాయ టమాటా. అదే
నాని ఇక్కడ కాకరకాయ చెట్టు పెట్టుకుంది.
అవును,
కాకరకాయ చెట్టు పెట్టుకుని దాన్ని చక్కగా దీని మీద బాకించుకుంది. దాన్ని 8-9 కాయలు కాసినాయి. అది లైటింగ్ ఉంది, నేను మీకు చూపిద్దామంటే లైటింగ్ ఉంది.
చిన్న కాకరకాయలండి అవి.
చిన్న కాకరకాయలు, అడవి కాకరకాయలు.
అది
సరే ఏదేమైనా లెంత్ ఎక్కువ అవుతుంది, క్లోజ్ చేస్తున్నాను. ధన్యవాదాలు నాని, ధన్యవాదాలు నీకు కూడా.
సరే, ధన్యవాదాలు. ధన్యవాదాలండి.